వైసీపీ కంచుకోట అయిన పాతపట్నంలో కొత్త రాజకీయం హీటెక్కిస్తుందా? పాత లెక్కలు తారుమారయ్యాయా? కొత్త లెక్కలతో అక్కడ సీన్ మారిపోయిందట. ఇంతకీ ఆ లెక్కలేంటి? వైసీపీకి ఉత్తరాంధ్రలో కంచుకోటగా కొన్ని సీట్లను చెబుతారు. అయితే 2024 ఎన్నికల్లో ఆ కంచుకోటలు మసిబారిపోయాయి. మొత్తం 34 అసెంబ్లీ సీట్లకు గాను 2 అంటే 2 మాత్రమే వైసీపీకి దక్కాయి. అవి కూడా ఏజెన్సీ ఏరియాలో మాత్రమే. ఆ విధంగా వైసీపీ పరువు ఎంతో కొంత నిలిచినా మైదాన ప్రాంతాలలో, కీలక జిల్లాలలో ఉనికి లేకుండా పోయింది. ఇదిలా ఉంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో pathapatnam వైసీపీకి కంచుకోట లాంటి సీటు. అక్కడ నుంచి వైసీపీ 2014 ఎన్నికల్లో, అలాగే 2019 ఎన్నికల్లో వరుసగా గెలిచింది. ఇక 2024లో ఓడినా బాగానే ఓట్లు వచ్చాయి. దానికి కారణం వైసీపీలో ఉన్న దివంగత నేత, మాజీ ఎంపీ పాలవలస రాజశేఖరం కుటుంబానికి అక్కడ గట్టి పట్టు ఉండడమే. అయితే 2024 ఎన్నికల తర్వాత పాతపట్నంలో వైసీపీ పరిస్థితి ఏంటి అన్నది ఇప్పుడు చర్చగా మారింది. వైసీపీలో వర్గపోరు పాతపట్నంలో ఉంది అని అంటున్నారు. మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి అన్ని వర్గాలను కలుపుకుని పోవడం లేదని 2019 నుంచి 2024 మధ్యలో అనేక సార్లు పార్టీ నేతలు అధినాయకత్వానికి విన్నవించుకున్నారు. అయినా సరిచేయలేకపోయారు. దాంతోనే చివరికి ఓటమి సంభవించింది అని అంటున్నారు. అంతేకాదు, హీరమండలం నుంచి శాంతి కుమారుడు జడ్పీటీసీగా పోటీ చేస్తే వర్గ పోరే ఓడించిందని అంటున్నారు. అయినా పార్టీ సర్దుకోకపోవడంతో టోటల్గా సీన్ మారిపోయింది. ఇక 2024 ఎన్నికల్లో టీడీపీ అక్కడ నుంచి భారీ విజయం నమోదు చేసింది. ఆ విజయంతో పార్టీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కూటమి అంతా ఐక్యంగా పనిచేయడం వల్లనే అది వీలు పడింది. ఇక పాతపట్నంలో కొత్త అభ్యర్థిగా స్థానిక బిగ్ షాట్ అయిన మామిడి గోవిందరావుని తెరపైకి తెచ్చి సక్సెస్ కొట్టారు. అప్పటిదాకా టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్న కలమట కుటుంబాన్ని కాదని ఈ నిర్ణయం తీసుకున్న ఫలితం మాత్రం సానుకూలంగా వచ్చింది. ఇప్పుడు చూస్తే మామిడి గోవిందరావు ఎమ్మెల్యేగా తన స్థానాన్ని పటిష్టం చేసుకుంటున్నారు. ఆయన గట్టిగా జనంలో తిరుగుతున్నారు. అంతేకాదు, వైసీపీని వీక్ చేయడానికి ఆపరేషన్ ఆకర్షణ్ కూడా తెర మీదకు తెచ్చారు. దాంతో తాజాగా జగన్ బర్త్డే వేళ పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజా ప్రతినిధులంతా టీడీపీలోకి వెళ్లి జాయిన్ అయిపోయారు. ఇది వైసీపీకి పెద్ద దెబ్బగా చెబుతున్నారు. మరోవైపు జనసేన కూడా ఎక్కడా తగ్గట్లేదు. ఆ పార్టీ వచ్చే ఎన్నికల్లో ఈ సీటును కోరాలని చూస్తోంది. దాంతో ఆ పార్టీకి చెందిన ఒక మహిళా నేత జోరు చేస్తున్నారు. ఆమె భర్తకు నామినేటెడ్ పదవి దక్కడంతో ఆయన కూడా తన అధికారాన్ని ఉపయోగించి సిపి నేతలను ఆకట్టుకుంటున్నారు. దాంతో రెడ్డి శాంతి నాయకత్వ పోకడల పట్ల విముఖంగా ఉన్నవారు జనసేన వైపు మళ్లుతున్నారు.
ఇలా రెండు వైపుల నుంచి వైసీపీ జనాలను లాగేస్తున్న నేపథ్యంలో వైసీపీ ఎలా తట్టుకుంటుంది అన్నది చర్చగా ఉంది. ఆ మధ్యన వైసీపీ అధినాయకత్వం రెడ్డి శాంతిని పిలిపించి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయమని సూచించింది. మరి పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్న హైకమాండ్ ఎన్నికల వేళ్లకు ఏమి నిర్ణయం తీసుకుంటుంది అన్నది కూడా చర్చగా మారింది. మొత్తానికి పాతపట్నంలో కొత్త రాజకీయం అయితే ఆసక్తికరంగా మారింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.